Praise the Lord. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, ఈరోజు మేము ఈ ఒరిస్సా ఏరియా కరడ అనే ప్రాంతం వచ్చామండి. ఇక్కడ ఏపీకి ఒరిస్సాకి మధ్యలో ఇది బ్రిడ్జి. యాక్చువల్గా ఇది ఒరిస్సాకి చెందినటువంటిదే. అయితే ఇది అనేకమైనటువంటి ప్రజలకు ఇదే వారధి. ఎందుకంటే ఈ బ్రిడ్జి కానీ కట్టి ఉండకపోతే చాలామంది ప్రజలు ఇబ్బంది పడేటువంటి వాళ్ళు. ఆంధ్రాకి ఒరిస్సాకి ఈ బ్రిడ్జి ఉండడం వలన చాలా రవాణా సౌకర్యాలన్నీ కూడా కలిసి వచ్చి ప్రజలందరూ కూడా చాలా సుఖ సంతోషాలతో వర్ధిల్లుటకు సహాయపడుతుంది. మరి ఈ యొక్క ఇది నాగావళి, మనకి జీవనదుల్లో ఒక నది అయినటువంటిది ఇది నాగావళి. ఇది తోటపల్లి బ్యారేజ్ ఆనకట్టు దీనిపైన ఏపీలో కట్టి ఉన్నారు. అయితే నేను చెప్తున్న విషయం ఏంటంటే, ఈ యొక్క రెండు రాష్ట్రాల్ని కలిపింది ఈ యొక్క బ్రిడ్జి. సో అలాగే మనము దేవుని బైబిల్లో ఒక మాట ఉంది, సమాధానపరచువారు దేవుని పిల్లలు అనబడుదురు అనేటువంటి మాట ఉంది. అంటే సమాధానపరచాలి అంటే ఒకరికి ఒకరికి సంధి సమకూర్చాలి. క్రైస్తవ్యంలో ఈరోజు సమాధానపరిచేవారు తక్కువ ఉన్నారు. కానీ సమాధాన పరిస్తే ఎన్ని కుటుంబాలు సంతోషంగా ఉంటాయో, ఈ ఎంత ఆనందాన్ని పొందుతారో, ఇచ్చి పుచ్చుకోవడం వలన ఎంత లాభాలు ఉన్నాయో మీరు గ్రహించాలన్న ఆలోచనతో మాత్రమే ఈ వీడియో మీకు అందజేస్తూ ఉన్నాం. కాబట్టి చూడండి, ఇప్పుడు ఈ రెండు రాష్ట్రాలు కలయిక, రవాణా సౌకర్యాలతో పాటుగా బంధుత్వాలు అన్ని విషయాల్లో కూడా ఈ యొక్క వారధి ద్వారా ఈజీగా మరి అనుకున్న తక్కువ టైంలోనే అన్ని విధాలుగా లబ్ధి పొందుతున్నారు. కాబట్టి ఆ విధంగానే మీరు మన క్రైస్తవులైన మా వారు ఈ చుట్టుపక్కల చూడండి, ఆ బైబిల్లో ఉన్నట్లుగా ఈ జలము యోరన నాటబడిన చెట్టులాగా మనం అభివృద్ధి పొందాలని కోరుతూ ఉన్నాం. జలముల యొద్ద నాటబడిన చెట్లు ఎంత బాగుంటాయో, అవి ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టులా ఉంటాయి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నటువంటి ఏరియా అంతా కూడా చాలా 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 మంచి ఏరియా అండి, మంచి లొకేషన్ ఇది. ఇక్కడ చూడండి ప్రియులారా, ఎంత ఆత్మీకంగా ఆహ్లాదదాయకమైనటువంటి వాతావరణం ఇది. ఈ యొక్క పరిస్థితుల్లో మమ్మల్ని దేవుడు చూడండి, కొల్లేటి కొంగలు లాంటివి కూడా చాలా పెద్ద పెద్ద కొంగలు వెళ్తూ ఉన్నాయి.
ఈ యొక్క రవాణా సౌకర్యాలన్నీ కూడా ఈ విధంగా ఉండడం చాలా సంతోషదాయకం. ఏదైనా ఏమైనా మేము మీకు ఇది ఎందుకు చూపిస్తున్నామంటే, ఒరిస్సాలో మరి ఈ విధమైనటువంటి మంచి బ్రిడ్జి నిర్మాణం ద్వారా అనేక మంది లబ్ధి పొందుతూ ఉన్నారు. మరి ఆ విధంగా మనము ఇతరులను సమాధానపరచుట ద్వారా అనేకమైన లబ్ధి మనం కూడా పొందాలని ఆశిద్దాం. మరి నాతో పాటుగా మరి ఆత్మీయులు జాను గారు కూడా వచ్చారు. ఆయన ఆ ప్రభు నామంలో మరి మాకు అత్యంత ప్రియులు. సో ఈ వీడియో మీకు లైక్ చే నచ్చితే లైక్ చేయండి. మరి అనేకమైన వీడియోలు మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని దీవించును గాక. John, praise the Lord. God bless you. Praise the Lord. Thank you so much.